ఎస్కే న్యూస్ తెలుగు ఛానల్కు స్వాగతం.
కళ్యాణదుర్గం పట్టణంలో శ్రీ వివేకానంద ఇంగ్లీష్ మీడియం హైస్కూల్ నందు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరమునకు సంబంధించి నూతన క్యాలెండర్ను పాఠశాల కరస్పాండెంట్ శ్రీమతి కె సునీత సంగప్ప మరియు అకాడమిక్ డైరెక్టర్స్ కె సంగప్ప, కె నరసింహచారి మరియు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ తిప్పేస్వామి ఆధ్వర్యంలో నూతన క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. అకాడమిక్ డైరెక్టర్స్ కె సంగప్ప, కె నరసింహచారి మాట్లాడుతూ నూతన సంవత్సర శుభాకాంక్షలు విద్యార్థులకు, ఉపాధ్యాయులకు తెలియజేస్తూ నర్సరీ నుండి పదవ తరగతి విద్యార్థుల యొక్క ఫోటోలుతో ఉన్న క్యాలెండర్లను విద్యార్థులకు పంపిణీ చేయడం జరిగింది.
కింద ఇంకా కిందకి పెట్టు. అందరూ ఒకటే లెవెల్ పెట్టుకోండి. ఒకరు పైకి, ఒకరు నెక్ దగ్గర.
ప్రతి ఒక్కరికి కూడా ఒక క్యాలెండర్ ఇన్స్టిట్యూషన్ నుంచి ఇవ్వడం అనేది ఒక మంచి విషయము. తర్వాత మీ ఫొటోస్తో ఇవ్వడం అనేది ఒక వినూత్నమైన ఆలోచన. అంటే ఒక సిస్టమ్ అనమాట, ఒక సిస్టమ్. మీరు మీ ఇళ్లలో ఉంచుకొని అప్పుడప్పుడు చూస్తూ ఉండండి, మీకు కూడా ఒక స్ఫూర్తి వస్తుంది. మన వివేకానంద.